గోదావరిఖని ప్రభుత్వ హాస్పిటల్లో ట్రాన్స్జెండర్లకు ప్రత్యేకంగా ఒక క్లినిక్ ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దపల్లి D M and H O ఆదేశాల మేరకు గోదావరిఖని ప్రభుత్వ దవాఖానాలో హాస్పిటల్ సూపరింటెండెంట్, మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ల ఆధ్వర్యంలో ట్రాన్స్జెండర్లకు ప్రత్యేకంగా ఒక క్లినిక్ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ట్రాన్స్జెండర్లకు ఉచితంగా అందుబాటులో వైద్య సేవలు అందించాలనే ఉద్దేశ్యంతో డిఎం అండ్ హెచ్ఓ ఆదేశాలకు అనుగుణంగా ట్రాన్స్జెండర్ క్లినిక్లను ఏర్పాటు చేయడం జరుగుతుందని, దానిలో భాగంగా గోదావరిఖనిలో కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు స్పెషలిస్ట్ డాక్టర్లు ట్రాన్స్ అందుబాటులో ఉంటారని, జెండర్లందరూ ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంఓ, డాక్టర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనం సహకార వాళ్ళ సేవలు అందిద్దామని మనం కోరుకుంటున్నాం. ఈ ఈ ట్రాన్స్జెండర్ క్లినిక్ ఒక స్పెషల్ క్లినిక్ ఈరోజు ఇనాగ్రేట్ అయింది. దానికి అందరికీ మీకు కృతజ్ఞతలు అండ్ శుభాకాంక్షలు. Thank you.
So ఈ ట్రాన్స్జెండర్ క్లినిక్ ఓపెన్ చేయమని మాకు పైన డిఎంఏ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. సో ఆల్ టీచింగ్ హాస్పిటల్స్లో ఈ క్లినిక్, స్పెషల్ క్లినిక్ ఓపెన్ అవుతున్నాయి. ఈరోజు మన సిమ్స్ రామగుండం జీజీహెచ్ హాస్పిటల్లో ఈ special clinic for transgenders, అంటే male, female and third gender is transgender. So వాళ్ళకి యాజ్ పర్ their rights, వాళ్ళ నీడ్స్ బట్టి ఇక్కడ గమనించాము. They require special care. So with all respect, sensitivity, privacy, confidentiality ఈ క్లినిక్ రన్ అవుతుంది. ఇక్కడ ఒక డాక్టర్ ఇన్ఛార్జ్ డాక్టర్ అర్చన గారు ఉన్నారు. So we have given the responsibility to Doctor Archana, and one house surgeon will be there, assisted by the one more doctor and nurse, special one nurse is also posted here. And వాళ్ళు మళ్ళీ వాళ్ళు చూసినాక క్రాస్ కన్సల్టేషన్స్ ఏమైనా అవసరం ఉంటే gynecologist, other specialist, surgeon, urologist, psychiatrist, skin, dermatology, ఇంకా ఏ- వేరే సేవలు కూడా ఏమైనా అవసరం ఉంటే వాళ్ళకు పర్సనల్గా తీసుకెళ్ళి చూపించడం జరుగుతాయి. ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఓపీలో కూడా రిజిస్ట్రేషన్ కౌంటర్ దగ్గర వచ్చినప్పుడు వాళ్ళు ట్రాన్స్జెండర్ అనే ఆప్షన్ ఉన్నది. So we'll be generating O P as a transgender and they can come to this clinic, and మా బేసిక్ కన్సల్టేషన్ అయిన తర్వాత క్రాస్ కన్సల్టేషన్స్ అవసరం ఉంటే కూడా ఇక్కడ సేవలు అందిస్తాము. సో ఈ క్లినిక్ ఎవ్రీ డే జీజీహెచ్లో ఉంటుంది between nine to twelve o'clock, and this will be running from Monday to Saturday. So I hope ఈ సర్వీసెస్ని ఇక్కడ గోదావరిఖనిలో ఉన్న పబ్లిక్ యూజ్ చేసుకుంటారని we are hoping that this be through media అందరికీ తెలియచేయండి. కొంచెం క్లినిక్స్ ఉన్నాయి, special clinic is there for them, and non judgmental, with all respect we'll be taking care of them. Thank you.